ఈ విధంగా స్వయంగా జగదాకారం పొందటం వల్లనే ఈ బ్రహ్మకు సుకృతం అనే పేరు ఉంది. మనకందరకు జ్ఞానమే, ఆయా ఆకారాలు పొందటం అందరికీ తెలిసిన విషయమే అంటున్నారు శాస్త్రి గారు. ఇలా స్వయం కర్తృత్వ ప్రసిద్ధి వలన బ్రహ్మ ఉన్నట్లు రుజువవుతోంది. అంతేకాక రసరూప ప్రసిద్ధి కూడా మరొక హేతువవుతోంది. రసము, తృప్తి, ఆనందము ఇలాంటివి పర్యాయ పదం. గృహక్షేత్ర ధనపుత్ర కళత్రాదుల కంటే తానే తనకెక్కువ ఆనందపాత్రమని, గృహంలోని ప్రేమ తన కోసమే, గృహాదులకు కొరకెంత మాత్రం కాదని, ఆపత్సమయాలలో గృహాదులను త్యజించి అయిన తాను ఆనందించటం సర్వలోక ప్రత్యక్షమే కదా. కనుక ఇలాంటి ఆనందమే లేకపోతే ఎవడు జీవిస్తాడు? ఇతరులను ఆనందింపచేసేవాడు ఆనందరూపుడు కాక మరేమవుతాడు? కనుక చక్షురాదీంద్రియాలకు, కళ్ళు ముక్కు చెవులకు, అందిర్యాలకు అగమ్యము కనపడనటువంటి అనుమాన ఊహంగా ప్రమాణాతీత నీ ప్రమాణాలు ఏవి చాలకుండా ఉన్నాయి. శబ్దాదుల చేత చెప్ప కానివి, అలాగే అన ఆధారం ఆధారం లేని అయినటువంటి ఆత్మ అంటే తానే బ్రహ్మ అని గుర్తించిన విద్వాంసుడికి అభయం మోక్షం కలుగుతుంది. తాను ఒకడు బ్రహ్మ మరొకడు అని గుర్తించిన ఆ విద్వాంసుడికి భయం లేక జనన మరణాది సంబంధ సంసార బంధాలు ఉంటాయి. కనుక ఎవడైతే నేను బ్రహ్మను కాదు, నువ్వేరు నేను వేరు అనుకుంటాడు, వాడు మళ్ళా ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ. అంతేకాక వాయువు, సూర్యుడు, అగ్ని, ఇంద్రుడు, మృత్యు మొదలైన దేవతలందరూ ఈ జ్ఞానరూపమైన బ్రహ్మ వల్లని నియతంగా తమ తమ వ్యాపారాలలో ప్రవృత్తులవుతున్నారు. ఇలాంటి ఆనందం ఉపాధి భేదం చేత భిన్నంగా కనపడుతూ యవ్వనవంతుడైన సమస్త విద్యాపారంగతుడై సత్ప్రవర్తన కలిగి ధనధాన్యాలతో తొలతూగే సమస్త భూమండలానికి ఏకఛత్రాధిపతి అయిన సార్వభౌముని ఆనందమే మనుష్య ఆనందం తైత్తిరీయంలో చెప్తా. దీనికంటే వంద రెట్లు ఎక్కువగా ఉన్నది ఉత్కృష్టమైంది మనుష్య గంధర్వ దేవ గంధర్వ పితృణాం చివర లోక లోక అజానజానేవ కర్మదేవ దేవ ఇంద్ర బృహస్పతి ప్రజాపతి బ్రహ్మానందం. ఒకదానికంటే ఒకటి వంద రెట్ల ఎక్కువ ఆనందాన్నిచ్చే కనుక బ్రహ్మానందం అన్నిటికంటే గొప్ప. అలా అయితే బ్రహ్మానందం ఎంతటిదో ఊహించగలమా అంటే, అలా అయినే ఇన్ని ఆనందాలు ఇక్కడే ఉండి వేద ఉపదేశాలన్నిటిని యథావిధిగా ఆచరించే జ్ఞాని అయిన వాడు పొందటానికి అర్హుడు. అలాంటి వాడు క్రమంగా అన్నమయాది కోశాలలో పాదాత్మ్యాది భామాన సాపదాత్మ్య అభిమానాన్ని పరిత్యజించి కర్తృత్వ భోక్తృత్వ పుణ్యపాప వివర్జితుడై నిత్య జ్ఞానానంద రూపమవుతా. అదే మోక్షం. కనుక ఆరణ్యకం తొమ్మిదవ పన్నంలో పై బ్రహ్మ విద్యకు అంతరంగ సాధనం ఏం చెయ్యాలి అది ఉపదేశించారు. భృగువనేవాడు తండ్రి అయిన వరుణుని యథావిధిగా బ్రహ్మ విద్య ఉపదేశించమని ప్రార్థిస్తే ఆ తండ్రి అతడికి అన్న ప్రాణ చక్షు శ్రోత్ర మనోవాక్కుల ద్వారా బ్రహ్మను తెలుసుకోమని, దేనిలో సమస్త జగత్తు పుడుతోందో, దేని వలన పుడుతుందో, దేనిలో సమస్త వస్తు జగత్తు స్థితి లయమవుతూ ఉంటుందో, దేనిలో సమస్త జగత్తులు లయిస్తాయో అదేరా పరబ్రహ్మ అనే లక్షణాన్ని బోధించారు. అప్పుడు ఆ భృగువు బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ సన్యాసాలను అనే నాలుగు ఆశ్రమాలను సమన్వయపరచుకుంటూ క్రమంగా అన్న ప్రాణ మనోవిజ్ఞానాలు ఎందుకు బ్రహ్మ కావో తెలుసుకుంటూ ఆనందమే బ్రహ్మ అని చివరికి నిశ్చయానికి వచ్చేది. కనుక బ్రహ్మ విద్యలో గురు శిష్యులు ఎలా ఉండాలి? ఒకటి, వేదాధ్యయనం అనే బ్రహ్మచారి తపస్సు. రెండు, వేదోక్త ధర్మ ఆచరణమనే గృహస్థ తపస్సు. మూడు, అనసాది అనశనాది రూప వానప్రస్థ తపస్సు. నాలుగు అంతర్బహింద్రియ ఐకాగ్ర్యం అనే సన్యాసి తపస్సు. ఈ నాలుగు విధాలైన తపస్సు బ్రహ్మ విద్యకు అంతరంగ సాధనాలని దేని వల్ల మనం నేర్చుకోవాల్సిన తాత్పర్యం. దీన్ని బట్టి సమస్త వేదం ఏకవాక్యతే చెబుతోంది, ఎక్కడెక్కడ భిన్నాభిప్రాయం లేదు. ఈ పన్నులు మధ్యమాధికారుల కొరకు కొన్ని ఉపాయనాలు చెప్పబడ్డాయి. బ్రహ్మవేత్త యొక్క ఆనంద అనుభవంతో సర్వభావాపత్తితో ఉపసంహరింప. ఇందులో ఋగ్ యజుస్సులు రెండూ కలిసే ఉన్న ఈ పన్న. ఈ ఎనిమిది తొమ్మిది పన్నాలకు వారుణ్య ఉపనిషత్తు అని ఇంకొక పేరుంది. పది ఆరణ్యకం పదవ పన్నంలో యాజ్ఞికుపనిషత్తు అని సంజ్ఞ, దానికి ఇంకొక పేరు. ఇది తైత్తిరీయ శాఖలో చివరి పన్నం కనుక ఇందు అన్ని విషయాలు ఒకసారి సింహావలోకనం చేయబడ్డాయి. బ్రహ్మ లక్షణాలైన సత్యజ్ఞాన అనంత ఆనందాదులను ఋగ్యజుస్సామ అథర్వ మంత్రాలతో వివరిస్తూ అంతర్యామిగా సర్వజీవులలో ఉండి బుద్ధి మొదలైన వాటిని ప్రవర్తింపచేసేటువంటి ఈశ్వరుణ్ణి ఉపాసించటానికి కొన్ని మంత్రాలు, ప్రతిరోజు స్నానం చేయటానికి ఉపయోగించాల్సిన ఋగ్యజుర్మంత్ర, స్నానం తర్వాత జపించదగిన మంత్రం, అరిష్ట పరిహారార్థం జపించాల్సిన ఋగ్మంత్ర, అన్న సమృద్ధి కోసం కోరికలను నెరవేర్చడానికి ఉపయోగించే హోమ మంత్ర, పాపక్షయము చేసే హోమ మంత్ర, జ్ఞాన ప్రతిపాదక కృత్స్న వేదాంత ప్రాప్తిని కోరేవాడు జపింపదగినటువంటి మంత్ర, పొందబడిన విద్య మరవకుండా ఉండటానికి జపింపదేసేటువంటి మంత్ర, జ్ఞాన సాధనమైన చిత్తైకాగ్రతను అపేక్షించే వాడిచే జపించదగిన మంత్ర, వేద బోధితమై తమ తమ వర్ణాశ్రమ ధర్మమే జ్ఞాన సాధనమని తద్విరుద్ధమైనది జ్ఞాన ప్రతిబంధకమవుతుందని బోధించే బ్రాహ్మణం తిరిగి బ్రహ్మ లక్షణాలను వివరించి ఋగ్మంత్రాలు ప్రతివాడు తన హృదయ పుండరీకంలోనే ఉపాసించదగిన ఈశ్వరుడిని గూర్చిన విశేషాదులు ఉపదేశించే రుంగు మంత్రాలు, ఉపాస్య దేవతా నమస్కారార్థమగు రుంగు మంత్రం, ఆదిత్య మండలంలో బ్రహ్మోపాసన చేసే రీతి, ఉపాస్య బ్రహ్మ లక్షణం, ఉపాసనా ఫలం, అలాంటి ఉపాసన చేయలేని వాడు జపించాల్సినటువంటి ఆదిత్య మంత్రం, రుద్రదేవతను ఉపాసించటానికి అనువైనటువంటి రుద్రదేవతార్చనా విధి, అగ్నిహోత్రాది కర్మలలో ఉపయోగించే పనిముట్లకు అర్హమైన వృక్ష విశేషాలు ఉపదేశించు బ్రాహ్మణం బలవత్తర ప్రతిబంధక నివృత్తి కోసం జపింపదగిన ఋగ్మంత్రాలు, జీవనహేతు క్షేత్ర లాభం కోసం జపింపదగిన పృథివీ దేవతాకమైన మంత్రం, అనావృష్టి ప్రతీకారానికి ఉపయోగించే మంత్రం, త్రికాల సంధ్యావందనానికి సంబంధించిన మంత్రాలు, భోజన కాలిక ప్రాణాహూతి మంత్రాలు, భోజనం తరువాత జపించదగిన మంత్రాలు, ఆ పైన తానే పరబ్రహ్మరూపుడనని అనుసంధానం చేసుకోవటానికి ఉపయోగించే మంత్రాలు, మేధాశక్తి అభివృద్ధి కొరకు జపింపతగిన మంత్రాలు, ఈశ్వరుడి ఐదు ముఖాలను ప్రార్థించటానికి ఉపయోగించే మంత్రాలు, జ్ఞానానికి ప్రతిబంధకమైన బ్రహ్మహత్యాది పాప నివృత్తికరమైన మంత్రాలు, ప్రతిబంధక నివృత్తి అనంతరం కోని తన జ్ఞాన యోగ్యతను కలగజేసే హోమ మంత్రాలు, వైశ్వదేవ మంత్రాలు, ఇవన్నీ ఇందులో గుదిగుచ్చి చెప్పారు. చివర సర్వవేదాలలో సర్వసాధారణ సారమైన సత్య, తపో, దమ, శమ, దాన, ధర్మ, ప్రజనన, అగ్నిహోత్ర, యజ్ఞ ఉపాసనలను వివరించి వీటి వలన సన్యాసం, దాని ద్వారా మోక్షం సిద్ధిస్తుందని నిరూపించబడి చిట్ట చివరి అనువాకంలో సన్యాసులైన జీవన్ముక్తుల దేహ వ్యాపారాలన్నీ యాగరూపాలే. మళ్ళా సన్యాసులైనటువంటి జీవన్ముక్తుల దేహ వ్యాపారాలన్నీ యాగరూపాలే. వాళ్ళే విధిగా యజ్ఞాలు, యాగాలు, సంధ్యలు, జపాలు, తపాలు చెయ్యక్కర్ల. ఎట్లాగంటే వీరి ఆత్మయే యజమాని, శ్రద్ధయే భార్య ధర్మపతి, శరీరమే యుద్ధమం.
వక్షస్థలమే వేది, రోమాలే బర్హిస్సు, శిఖయే వేదం, సమ్మార్జన కొరకు యాగంలో ఉపయోగించే దర్భకట్ట, హృదయమే యూపస్తంభం, కామమే ఆజ్యం, మన్యువే పశువు, తపస్సే అగ్ని, సర్వేంద్రియ ఉపశమకారి అయిన దమమే దక్షిణ, వీళ్ళ వాక్తే హోత, ప్రాణమే ఉద్గాత, వీరి చక్షుష్టే అధ్వర్యుడు, మనస్సే బ్రహ్మ, శ్రోత్రమే అగ్నిధ్రుడు, వీరి దేహం ఉన్నంత కాలమే దీక్ష, వీరు భుజించేదే హవిస్సు, వీరి ఉదకపానమే సోమపానం, వీరి నిహరణమే విహరణమే ఉపసత్తు, వీరి సంచార ఉపదేశ ఉత్తిష్టాలే ప్రవజ్య, వీరి ముఖమే ఆహవనీయ అగ్ని, పలుకులే ఆహుతి, వీరి జ్ఞానమే హోమం. సాయం ప్రాతకాలిక భోజనం వాళ్ళు ఏం తీసుకుంటే సమిధలవే. ప్రాతర్మధ్యాహ్న కాయంకాలంలో కాయంకాలాలే వాళ్లకు సవన సత్రాలు యజ్ఞ, అహోరాత్రాలే దర్శ పూర్ణిమాస యాగాలు, వాళ్ళు ఏం చెయ్యక్కర్లాయి. పక్ష మాసాలే చాతుర్మాస్య చాతుర్మాస్య దీక్ష అక్కర్ల. ఋతువులే పశుబంధం, సంవత్సర భేదాలే అహర్గణమనే యాగ విశేష. సర్వకాల సమష్టియే సర్వస్వదక్షణోపేత సత్రయాగం, అనేక సంవత్సరాలు చేసేయ. ఇలా తైత్తిరీయ శాఖ అంతా అద్వితీయ బ్రహ్మనే బోధిస్తున్నట్లు ఋగ్ యజుస్సామాదులన్నీ ఇందో ఇందులో కలిసి ఉన్నట్లు మంత్ర బ్రాహ్మణ ఉపనిషత్తులన్నీ ఏకవాక్యత పొందినట్లుగా గ్రహించాం మనం ఇప్పటిదాకా. ఇక ద్వితీయాది సంపుటాలలో ఋక్సామాధర్వణ వేదాలలో కూడా ప్రతి ప్రపాఠకంలో ఏ ఏ విషయాలున్నాయో అవి మనం తెలుసుకుందాం. నా దగ్గర మొదటి భాగమే ఉంది, అదే మీకు చదివి వినిపించి మిగతా వాటి కోసం నేను ప్రయత్నిస్తున్నా. ఎప్పుడు వస్తే అప్పుడు మళ్ళీ మొదలు పెడదాం. ఇవాళ చక్కగా శ్రీ శంకర జయంతి రోజు ఈ విధంగా వేద స్వరూప దైవజ్ఞ సార్వభౌమ వేదార్థ ప్రవీణ, మా వుయ్యూరులో దాదాపు ఒక దశాబ్దం ఉన్నటువంటి బ్రహ్మశ్రీ ఛివుకుల వేంకటరమణ శాస్త్రి సిద్ధాంతిగా వేద స్వరూపాన్ని మీకు పరిచయం చేసే అదృష్టం నాకు కలిగిన నా జన్మ ధన్యమైనదిగా నేను భావిస్తూ సెలవు. మళ్ళా రేపటి నుంచి బహుశా దండి మహాకవి రాసిన వచన కావ్యం దశకుమార చరిత్ర ప్రారంభించవచ్చు. అది ప్రణాళిక దొరకగానే రేపు అది ప్రారంభిద్దాం. స్వస్తి.